రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనితకు రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. విజయవాడ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట చేరుకున్న మంత్రిని విమానాశ్రయంలో అధికారులు, కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ విద్వేషాలు రెచ్చగొట్టే పద్ధతి, ప్రభుత్వంపై బురద చల్లే కార్యక్రమాలు ఎవరికైనా ఉంటే మానుకోవాలన్నారు. తప్పులు చేసి వేరే వారిపై వృద్ధే ఆలోచనలు మానుకోవాలన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కులాలు, మతాలు మధ్య రెచ్చగొట్టాలనుకునే వారికి చిత్తూరులో జరిగిన ఘటన గుణపాఠంగా తెలుసుకోవాలని అన్నారు. ఇక అనంతరం వంగలపూడి అనిత రోడ్డు మార్గాన చిత్తూరు జిల్లా దేవలంపేటకు వెళ్లారు.
Madam, good morning madam.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చారు సార్? మీరు కెమెరాలు ముందు కింద నుంచి నన్ను ఏం మాట్లాడమంటారో చెప్తే మాట్లాడతాను. దేని గురించి విషయం ఏంటంటే, ఎలా పడితే వాళ్ళు తప్పులు చేసేస్తాము, వేరే వాళ్ళ మీద గెంటేద్దాము, గవర్నమెంట్ మీద బురద చల్లుదాము, విద్వేషాలు రెచ్చగొడదాము, ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే కనుక మానుకోవాలి. ఇదే పెద్ద ఉదాహరణ. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లోని విద్వేషాలు రెచ్చగొట్టడానికి, కులాల మధ్యలోనో మతాల మధ్యలోనో విద్వేషాలు రెచ్చగొట్టడానికి, వాళ్ళ తాలూకా సొంత ఎజెండాలను బేస్ చేసుకుని స్టేట్ వైడ్ ఇష్యూస్ క్రియేట్ చేద్దామని అనుకున్న వాళ్ళకి ఈరోజు చిత్తూరులో మనం జరిగిన సంఘటన ఒక గుణపాఠం కింద నేర్పించుకోవాలి. ప్రజలు కూడా దాన్ని గమనించుకోవాలి.